రాముడు పుంసాం మోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
సర్వమంగళ నామా సీత రామ రామ సర్వ వినుత శాంతిదాత. సర్వమంగళ నామ సీత రామ రామ సర్వ వినుత శాంతిదాత. ఏకశిలాపురవాస సీత రామ రామ లోకేశ బహురూప విలాస కోదండ రామ. నీవు నేనను భేద బుద్ధి బాపీ మానో నిలుపుమాని జ్ఞానదీప్తి. రామ సర్వమంగళ నామ సీత రామ రామ సర్వ వినుత శాంతిదాత. అందరూ చెప్పండి. రామకృష్ణ గోవింద
కృష్ణ గోవింద
రామకృష్ణ గోవింద
రామకృష్ణ గోవింద
నారాయణ
నారాయణ.
రామకృష్ణ గోవింద
రామకృష్ణ గోవింద
నారాయణ
నారాయణ.
పాలించు రక్షించు నారాయణ
పాలించు రక్షించు నారాయణ.
రామకృష్ణ గోవింద
రామకృష్ణ గోవింద
రామకృష్ణ గోవింద
రామకృష్ణ గోవింద
నారాయణ శ్రీమన్నారాయణ
నారాయణ. శ్రీమన్నారాయణ.
బదరీనారాయణ
బదరీనారాయణ.
వెంకటనారాయణ
వెంకటనారాయణ.
రామనారాయణ
రామనారాయణ.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద బోలో శ్రీ కృష్ణ పరమాత్మ की శ్రీ మలయాళ స్వామి వారికి బోలో గణేష్ మహారాజ్ की జై శ్రీరామ్.
గోవింద. జై. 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 గణపతి బప్పా మోరియా.
శ్రీకృష్ణ పరమాత్మ की.
నేను నిన్నే శృంగేరికి వచ్చానయ్యా.
ఆ?
శృంగేరి.
శృంగేరి.
చూడన్నా ఎంత ప్రశాంతం, ఇలా కదా జీవించాలి. ఇదే మన ఆశ్రమము, ఇచట నీవు వసింపవచ్చును ఒక పావని. ఇలా చెట్ల కింద ప్రశాంతంగా కూర్చుని పూర్వం బోధ చేసేవారు. ఆ కాలం మంచి కాలం. ఆ కులం గురుకులం, ఆ కులం హరికులం. ఇప్పుడు సమాజం విచ్ఛిన్నం చేసి ఆక్రమించడానికి ఎన్నో ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఎంత తంపులు పెడుతున్నారండి. మన దేశంలో ఇతర మతస్థులు ఎవరు లేరు, అందరూ హిందువులే. అయితే మతి చెడి క్రైస్తవంలోకి వెళ్ళిన వాళ్ళు కొందరు, భీతితో ఇస్లాంలోకి వెళ్ళిన వాళ్ళు కొందరు. అంటే ఇద్దరు చెడిపోయిన హిందువులు ఒక సరైన మంచి హిందువులతో కొట్లాడుతున్నారు, అంతేగా. ఇప్పుడు కారు దిగే ముందు బ్రదర్ షఫీ అని ఫోన్ చేసి ఏం చెప్పారు? హరే కృష్ణ అంటే హరే కృష్ణ చెప్పారా?
చెప్పాను.
మేమంతా హిందువులమేనండి అని చెప్పారా? మరి ఒక పుస్తకం ఇన్ని లక్షల కోట్ల మంది మరణానికి కారణమైతే ఆ పుస్తకం మనకెందుకు? నీకు ఏ హక్కు లేదు కదా, ఒక చీమను కూడా చంపే హక్కు లేదు కదా. కాబట్టి భూమి మీద హింసను పెంచే, హింసను ప్రేరేపించే, ఇంకో జీవితాన్ని బలి తీసుకోమని చెప్పే పుస్తకాలు మనకెందుకు? భూమికే వద్దు, అసలు భూమికే వద్దు. అయితే ఈ భూమిని రక్షించాల్సిన బాధ్యత ఎవరిది? హిందువులది. ఎందుకని? భూమిని అమ్మ అనుకునేది నువ్వు ఒక్కడవేరా, కాబట్టి బాధ్యత తీసుకోవాలిగా. నీ చేతిలోంచి 10 రూపాయల కాగితం ఎగిరిపోతే పరిగెడుతున్నావా లేదా? నాది అంటున్నావా? మరి 10 రూపాయలు నీదైతే నిన్ను పుట్టి పెరిగి తనలో కలుపుకునే ఈ భూమాత నీది కాదా? దీన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత నీది కాదా? కాబట్టి ఈ భూమండలం పాడైతే దోషం హిందువులదే. ఎందుకని నువ్వు మంచి చెప్పలేదు.
హిందూ పేరులే, మానవత్వం ఉన్న మనుషులది.
అదే అంటే బాధ్యత.
సీమను సృష్టించమన్న స్వామి, సజీవం ఉండే సీమని, ప్లాస్టిక్ కాదు.
అదే అదే.
ఎవరినైనా సరే
ఓ గడ్డిపోచ, ఓ గడ్డిపోచ సృష్టించగలరా వీళ్ళు?
సృష్టించమంటే.
అందుకే చూడండి మనకేం చెప్తుంది శాస్త్రం, ఉపనిషత్తు, వేదాంత వాక్యాలు ఏం చెప్తాయి? సర్వే సంతు సుఖినః, సర్వే భద్రాని పశ్యంతు, మా కశ్చిత్ దుఃఖభాగ్ భవేత్, సర్వే సంతు నిరామయ. అంటే ఏమిటి దీని అర్థం ఏంటండి? ఎవరికి రోగం ఉండకూడదు, ఎవరికి దుఃఖం ఉండకూడదు, ఎవరికి టెన్షన్ ఉండకూడదు. ఇక్కడ ఓన్లీ మా మతం అని చెప్పట్లేదుగా.
చెప్పలేదు అసలు.
సర్వే జనా సుఖినో భవంతు.
అందరు జనాలన్నీ, అంతేగాని పశువులకి కాదు చెప్పింది.
అసలు జన అంటే జననమొందిన ప్రతి ప్రాణి.
సర్వే సంతు.
ప్రతి ప్రాణికి. ఎందుకంటే నీకు హక్కు లేదుగా ఈ భూమి మీద. ఏనుగుకి ఎంత హక్కు ఉందో చీమకి అంతే హక్కు ఉంది.
అవును.
మరి నీకే హక్కు ఉందని ప్రతిదాన్ని బుక్కు బుక్కు అని లోపల లాగేస్తున్నాను. నీకేం హక్కు ఉందని? అందుకని ఈ భూమి మీద చాలా ప్రమాదకరమైనటువంటి ప్రాణి ఈ రెండు కాళ్ళదే. మిగిలిన అన్ని ప్రాణులకి అపకారం చేసేది ఈ రెండు కాళ్ళ ప్రాణి. కోవిడ్ వచ్చినప్పుడు చూడండి, జింకలు అన్నీ బయటకు వచ్చినాయి, జంతువులు అన్నీ బయటకు వచ్చినాయి. ఎందుకని? అసలు ప్రమాదకరమైన జంతువు ఇంట్లో ఉంది కాబట్టి.
అది దాంకుంది.
ఇలాంటప్పుడు అదే అందుకే
ద్విపాద పశువు అని చెప్పాడు శంకర్లు.
అది భయపడి దాంకుంది కాబట్టి వాడికి స్వేచ్ఛ వచ్చింది.
మరి అంతే కదా. సో ఎవరు మన సింహాచల శాస్త్రి గారు అంటారు, నువ్వు కనబడిందల్లా కడుపులో పెట్టావు, ఇప్పుడు కనబడింది నిన్ను లోపల పెట్టింది అని. నువ్వు కనబడిందల్లా కడుపులో పెట్టావు కదా.
మాంసం అన్ని జీవులను తిన్నావని.
పోనీ కోవిడ్ వెళ్ళిపోయిన తర్వాత ఏమన్నా డేవిడ్ మారాడా? ఇంకా మేస్తూనే ఉన్నావు స్విగ్గీలో జొమాటోలో. అది మారాలి, హిందువులు మారాలి, మనుషులు మారాలి, ప్రపంచం మారాలి. అంటే ఎక్కువ బాధ్యత నీదే ఉంది. ఎందుకంటే లోకా సమస్త అని చెప్పింది నువ్వు ఒక్కడవే కాబట్టి.
సుఖినో భవంతు.
ఒక హిందువుగా ఈ సనాతన ధర్మాన్ని పాటించే వ్యక్తులుగా మనం అందరం చెప్పగలం. చదువు రానోడు కూడా చెప్పగలడు. ఏమని? ఎవడిష్టం ఆడిదండి అని మనం చెప్పగలం. దైవాన్ని ఇప్పుడు ఏం పేరు సార్ మీ పేరు?
నారాయణ.
నారాయణ రెడ్డి గారు. ఇప్పుడు మీకే దేవుడు అంటే ఇష్టం? వెంకటేశ్వర స్వామి ఇష్టం, మనకేం అభ్యంతరంలే. అమర్నాథ్ నీకు నాయన?
ఈశ్వరుడు అంటే శివుడు.
ఈశ్వరుడు అంటే ఇష్టం, మనకేం ప్రాబ్లం లేదు. ఈయనకి అమ్మవారు అంటే ఇష్టం, ఇంకొక ఆయనకి ఇంకోటి, మనకేం అభ్యంతరాలు లేవుగా. ఎప్పుడైనా మెడట్టుకుని ఈయన నీ మెడట్టుకుని ఇగో నువ్వు కానీ వెంకటేశ్వర నమ్మలేదనుకో చక్రం వేసేస్తాడు అని చెప్తాడా? నువ్వు చెప్తావా?
ఉండేది ఒక్కటే కదా స్వామి.
నువ్వు చెప్తావా?
చెప్పు.
ఇగో నువ్వు కానీ శివుణ్ణి నమ్మలేదనుకో సోలంతో పడు అని చెప్తావా? అసలు మనకు అలాంటి లేవు కదా. ఎందుకని ఆత్మవత్ సర్వభూతాని. అంతెందుకు, అదేంటి మన శంకర్ల వారు రాసిన అదేంటి శివోహం శివోహం శివోహంలో ఏం చెప్పారు? నేను ఏది అది కాదు, నేను ఇది కాదు, నేను అది కాదు, నేను ఇది కాదని చెప్పి
మనోబుద్ధి అహంకార స్వామి నిర్వాణ షట్కం మనోబుద్ధి అహంకార చిత్తాదినాహం నసోత్రం న జిహ్వా నచ గ్రాణ నేత్రే నచ వ్యోమ భూభిర్న తేజోన వాయు చిదానంద రూప శివోహం మే శివుడిని.
అది నేను, అది నేను. ఎవరు నువ్వు?
శివుడు అంటే
చిదానంద రూపం.
నువ్వెవరు?
శివుడు అంటే అది శివం అంటే
చిదానందం. ఏంటి బాబు నువ్వెవరు?
చిదానందం.
నువ్వు చిదానందము.
లింగం కాదాడ, చిత్తు ఆనందం నువ్వు అందరిలో ఉండేవాడు
అర్థమైందా?
Conscious happiness.
నువ్వు శాశ్వతమైన వాడివి.
అది.
సచ్చిదానంద ఏంటి?
నమే ద్వేష రాగో నమే లోభ
సచ్చిదానంద.
అసలు నాకు ఈ భూమి మీద ఎవరు శత్రువులు లేరు అని నేను చెప్పగలను, ఎందుకంటే నేను సనాతన ధర్మాన్ని పాటిస్తాను కాబట్టి.
ఎంత బాగుంటుంది ఆ నిర్వాణ తత్వం.
నేను నమ్మే కృష్ణుడిని, నేను నమ్మే శివుణ్ణి, నేను నమ్మే రాముణ్ణి ఇతరులు పూజించకపోయినా, తలవకపోయినా, వ్యతిరేకించినా వారంతా నా బంధువులే.
అన్ని రూపాయలు స్వామి, అన్ని రూపాయలు ఒకటే నా మనసుకి నిజంగా. అటు
ఎందుకని? ఎందుకని?
అందరం ఒకటే.
కృష్ణుడు చెప్పాడు కదా, కృష్ణుడు చెప్పాడా మమైవాంశో జీవలోకే, అందరూ నా అంశాలని చెప్పాడుగా.
ఏ కలర్లు వేసుకున్నా మనిషి ఒకటే అంతే, అంతే అంతే.
అందరూ ఆయన అంశాలైనప్పుడు నీకు శత్రువులు ఎవరు?
ద్వేషం లేదు, రాగం లేదు, నేను అంతా నన్నే ద్వేషం.
అవునా? కాబట్టి అందరూ ఆయనే. నాలోన శివుడు గలడు, నీలోన శివుడు గలడు, నాలోన గల శివుడు నీలోన గల శివుడు,
శివుడు శివుడు లోన నీలోన గల శివుడు ఈ ఏకమై ఏదో ఉంది,
ఒక కన్ను తెరవగలడు, నీ
లోకే మెదగ.
భలే తమాషా.
రెండు కళ్ళు మూయగలడు.
నిజంగా తెలుసుకొని బతికితే ఎంత ఆనందం ఉంటుంది.
అయ్యో
అందరిలో ఉండేది ఒకటే పరమాత్మ.
అమ్మ, మీరు పాతది యోగి వేమన సినిమా చూశారు లేదో?
యోగి చూడలే అప్పట్లో,
చిత్తూరు నాగయ్య
చూడాలి, చాలా గొప్పది, ఏడుపు వచ్చే అంత గొప్పది.
అంటే పుస్తకం 5వ క్లాసులో చెప్పారు.
అది వేరు. ఆ సినిమాలో నాగయ్య గారు
సినిమాలకు బాగా స్వామి చిన్నప్పుడు చూసాం.
పర్లేదు, అది గొప్పది. అందులో దొంగలు ఊళ్ళ మీద పడి ఎత్తుకుపోయి అవన్నీ లెక్కెట్టుకుంటున్నారు. లెక్కెట్టుకుంటుంటే అవన్నీ పాములు మండ్రగబ్బలు అయిపోతాయి, అవన్నీ కుడతాయి. ఈయన దగ్గరికి వచ్చి స్వామి అంటే ఆయన అంటారు, ఎరా వాళ్ళ పాటికి వాళ్ళు పెళ్ళికి పోతుంటే ఆడోళ్ళు పిల్లల్ని కొట్టి అవన్నీ లాక్కున్నారే, వాళ్ళకి బాధ లేదా, మీకొస్తేనే బాధనా అని వెనకాల పాట అద్భుతం అండి. జీవహింస మానండి, జీవహింస మానండి, జీవుల మీవలే ప్రేమించండి, జీవహింస మానండి, జీవహింసతో బతికేవాడు శివుని మెప్పు కనలేడండి, జీవులలో శివుడున్నాడండి, జీవులలో శివుడున్నాడండి, జీవుడే శివుడని తెలియండి, జీవుడే శివుడని తెలియండి.
భావించండి జీవహింస. తెలుసు. ఊగలాడితే జీవుడు పెద్దోళ్ళ మాటలు, ఊరుకుంటే దేవుడు అనేవాళ్ళు. అది ఎంత అర్థం ఉందో చూడు. ఊగలాడితే జీవుడు, ఊరుకుంటే దేవుడు అంటే
అర్థమైందా? ఎంత మంచి మాట ఒక్క మాటలో.
చలంలో.
అది అంతే. నిజంగా
నువ్వెప్పుడు ఊగులాడతావు? ప్రతిదీ నాది అనుకున్నప్పుడు.
స్వామి, ఒక చిన్నప్పుడు మేము చిన్నోళ్ళప్పుడు మా అమ్మమ్మ దీపం పెడితే సాయంకాలము దీపం పెట్టినప్పుడు ముందు మేము చిన్నోళ్ళప్పుడు ఇరుగు సలన పొరుగు సలన ఇంట్లో సలన, ముందు ఇరుగు పొరుగు సలన అంటుందామి. ఇప్పుడేమో శ్లోకాలు సాయం దీపం జ్యోతి పరం బ్రహ్మ దీపం సర్వతమోపహం దీపైన సాధితే సర్వం సంధ్యా దీపాన్ని సాయంత్రం చెప్తాం. ఉదయం ఏం బోధీప బ్రహ్మ రూపేణ అదే ఇటు చెప్తాం. ఆ రోజుల్లో తెలుగు మామూలుగా చూడు దీపం పెట్టి నేను విన్నాను మా అమ్మమ్మ
అమ్మమ్మ వాక్కు, అమ్మమ్మ నోట్లో.
ఇదో ఇరుగు సలన పొరుగు సలన ఇంట్లో సలన అంటుంది. ముందు ఇరుగు పొరుగు సలన అంటుంది. ఎంత మనసు అది, ఎంత
నాది ఎంత పెద్ద గొప్ప విశాల హృదయం అది. అది ఆవిడ పెద్ద పెద్ద చదువులు చదివింది వాళ్ళ అమ్మమ్మ.
ఏం లేదు, అంటే ఇతరులు చల్లంగా ఉండాల.
ఆవిడే చదివింది, ఆవిడే ఎడ్యుకేటెడ్. నువ్వు లిటరేట్, అన్నీ ఆక్రమిస్తావుగా బాగా చదువుకుని.
కుచేలుని భార్య కూడా ఇట్నే అడిగిందంట, ముందు అందరికి ఇంటికి ఇష్టయ్యే స్వామి, తర్వాత మాకేమని అడిగిందని చెప్పినారు స్వాములకు ఏర్పెట్లో.
కాబట్టి అలాంటి ఏమండి, దధీచి దగ్గర దధీచిని అడిగితే ఆయన సరదాగా అన్నా అంట, ఏమిటి ఇప్పుడు అంటే నేను ఇప్పుడు శరీరం వదిలేస్తే ఎముకలు ఏరుకుని పోతారా ఆ జోక్ చేశా అంట.
అది ఎనుమకి ఇచ్చాడు కదా
అంటే వాళ్ళు విష్ణుమూర్తి పంపించాడండి అంటే పంపిస్తాడైనా అని నవ్వి, ఎప్పటికైనా ఇది పోయేదే కదయ్యా అని ఆయన శరీరాన్ని తృణప్రాయంగా విడిచిపెట్టాడు.
బుద్ధిరాయుడు అని. అది అది త్యాగం. అది దాంట్లో ఉంది, ఆ పాటలో, భూదేవి పాటలో ఉంది.
ఈరోజు మాట్లాడుతున్నాం,
ధర్మ రక్షకుడు రాముడు, కర్మచోదకుడు కృష్ణుడు, త్యాగమూర్తి దధీచి, జ్ఞానమూర్తి శంకరులు. నేను ఒక పదం పెట్టిన, చరాచర సుఖాభిలాషి సద్గురు మలయాళ స్వామిని. ఆయన
ఎందుకు కాదు? సద్గురు శ్రీ మలయాళ స్వాముల వారికి
జై.
వీరంతా నీ సంతతి వారే కదా తల్లి, జగానికే వెలుగు పంచు యుగ పురుషుల కన్న తల్లి, ఏమిస్తే తీరుతుంది నేల తల్లి రుణం, ఏం చేస్తే. ఇదంతా దేశం మన భారతదేశంలోనే కదా పుట్టింది. నిజంగా అసలు మా అహింస పుష్పం నేను ఎంతమందికో తెచ్చిచ్చే చిన్న చిన్న బుక్కులు. నీటిలో తిరుగుతూ, అది శ్లోకం స్వామి, అది ఇది.
అహింసా ప్రథమం పుష్పం పుష్పమింద్రియ నిగ్రహం.
నీటిలో తిరుగుతూ నిగనిగలాడెడు చేపలు మనకేమి తిరుపు చేసే, గడ్డిగాదముదిని బిడ్డల వలె నుండు పొట్లేండ్లతో నేమి పోరుగలిగే, అడవులలో తృణాహారులై తపించు కుందేళ్లు జింకలే కుందు తెచ్చే, నిరపరాధులు మనకేమైనా అపకారం చేసినాయి, నిరపరాధముల్ మరణ కంఠములు నరికి మురికి తినుట, మురికే కదా అది, ఎన్నో వాసనలు వేసి మసాలా ఇచ్చేస్తారు, తినుట కంటే మేలు మరణమైన, పారాజవానుల వలె నోరారా కూత వేసి కోరి నిదురలేపు మమ్ము గొంతు గోయ పూనినారే, తెలివి గెలిగిన మానవులు అంటే కోడి పందాలు వేస్తారు కదా, కలత తీర్చవలెను కాని కలహములా బెంచి మమ్ము కత్తిపాలు చేయుదురే, దీనదయాళో దేవా తీర్పవే మా వెతలు నీవు అని ఆ చిన్న పుస్తకం ఎంతమందికి ఇచ్చాను. ఎన్ని ఎట్ట నశించాలమ్మా అంటారు. మనల్ని ఎవరు తింటే నశిస్తున్నాము, మనం నశించడం
అవును, వీడు రోజు పులులు తింటున్నాడు కదూ.
కాదు.
రోజు ఎలుగుబంటి వీడే తింటున్నాడు.
మానవ ఇప్పుడు మనుషులకి శాకాహారం భగవంతుడి సృష్టి ఇవన్నీ మనుషులకి.
మరి నీ కూరలు ఇవ్వలేదు కదా.
అవి వాటికి వాటికి కొన్ని ఆహారాలు వాటి దొరకవు కాబట్టి అడవులు. మనిషికి కాదు ఇది అసలు.
కాదు, వాటిని నువ్వు సృష్టించావా?
ఎవరు నమ్ముతారు? సృష్టించమని చంపేదానికి అధికారం యాడ నుంచి వస్తుంది సృష్టించలేని వాళ్ళకి?
వాటి నశింపు. నాతో ఎవడో ఎక్కడో చాలా కాలం క్రితం మనము తినకపోతే ఈ కోళ్ళు మేకలు కాళ్ళకు అడ్డం పడిపోతాయి.
అంటారు స్వామి. మనం ఎవరికి పడుతున్నాం అడ్డము? మనం చచ్చిపోతాడు బారేస్తున్నారు, ఓట్లు నెట్టేస్తారు. మన బిడ్డలకి అలాగే ఏమన్నా వాటికి ఆస్తులు ఇస్తున్నామా?
వాటి ఇంకో జీవితం మీద నువ్వెవడో రా నిర్ణయించడానికి.
వాళ్ళకి ఏమన్నా ఆస్తులు ఇస్తున్నామా?
దానికోసం బుక్కులు రాసుకునేది తెలుసా? మా దేవుడు చెప్పాడు భూమి మీద ఎగిరేవి తినండి, పాకేవి తినండి అని చెప్పి ఈ రాసేసుకుంటాడు వీడు.
నేను కొంచెమంది తిరగబడతాను. ఆ నిలీను నిలీను చాలా మంది తిరగబడేదాన్ని ఇటువంటి విషయాలలో.
అమ్మ మనం కూర్చుందాం.
స్వామి
నాన్న మంత్రం చెప్పండి. హరే కృష్ణ Hare Krishna
Hare Krishna.
పులి సంతాపం.
Hare Krishna.
కృష్ణ కృష్ణ హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
కృష్ణ హరే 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 రామ హరే రామ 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 హరే హరే గోవింద.
గోవిందా జై శ్రీరామ్. నేను మాస్టర్కి అక్కడ 2 గంటల టైం ఉంది, అందుకని మనం కాసేపు కూర్చొని వెళ్ళిపోదాం. రెడ్డి నడు.
సరే సరే.
రోడ్డు మీదకి వచ్చారు.
స్వామి స్వామి కాళ్ళు నడవలేక మిమ్మల్ని చూడాలంటే
చెప్పు, వెళ్దాం నాన్న. బలివారు అదేమిటే? అమ్మ అమ్మ బాగున్నారా? కూర్చోండి అమ్మ, కూర్చోండి. ఏంటి రామాయణం? ఏంటి తులసి రామాయణం, అక్కడేమో కంబ రామాయణం. మీరేనా చదువుతున్నారా?
కూర్చోండి.
చెప్పండి
అమ్మవారు ఎంతో సేవలు చేస్తారు స్వామి.
అమ్మ
అమ్మవారు అన్నం అన్నం అన్నీ ఉండేదాన్ని.
అవునా? అమ్మ అమ్మ కూర్చోండి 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 అమ్మ, సంతోషంగా అమ్మ కూర్చోండి. ఆ పెద్ద కుర్చీలో ఎవరు పడకుర్చి భలే ఉందే, ఎప్పటిదో కదా, మాతకేనా?
సీతమ్మ తాగేస్తాం మాతమ్మ.
భలే భలే
ఏ స్వామి ఎవరైనా కూర్చోవచ్చు.
భలేవారు, ఊరికే బాగుందని.
రక్తం పెట్టారు అంతేగాని అందరూ కూర్చోవచ్చు.
అమ్మమ్మమ్మ వద్దమ్మ వద్దు, సన్నగా ఉంది ఇక్కడ.
ఫ్యాన్ వేసుకోండి ఈడ.
కూర్చోండి అమ్మా.
అమ్మ కూర్చోండి కూర్చోండి, ఇది బాగుంది తెలుగు చూడండి. ఇది శ్రీరాముని నకసిక పర్యంతము అన్ని అభయములు సౌందర్యమయములుగానే ఉండెను. అత్యున్నత సుందర వేదికపై ముని రామలక్ష్మణులు ఆశీనులైది. ప్రభు తన దివ్య ముఖారందమును గాంచి ఉత్తమరాజులెల్లరూ ప్రభువు తప్పక శివధనుస్సు విరుచునని అనుకునిచుండిరి. ధనుస్సు విరువకపోయినను సీతాదేవి రాముని మెడలోనే జయమాల వేయునని వారు నిశ్చయించుకొనిరి. ఇప్పుడే మనము మన రాజ్యములకు వెళ్ళుట ఉత్తమని తలంచరి.
ఈ రామాయణం అంతులేదు కదా, ఎంత చెప్పుకున్నా ఎంత చదివినా.
స్వామీజీ అన్నీ కాకుండా నేను ఒక ఊరికే గబక్కన ఒక మాట చెప్తాను.
చెప్పండి, మేము వినాలి.
ఇదో పట్టాభిషేకం అన్నప్పుడు మీకు తెలియదు కాదు, మామూలుగా ఓర్పు కోసం.
అమ్మ అమ్మ అమ్మ
పట్టాభిషేకం అంటే రాముడు ఏమి పొంగిపోయిన మామూలుగా ఉన్నాడు.
అవును
తెల్లవారి అడవి కన్నా వాళ్ళ అమ్మని తిట్లా, నాయన్ని తిట్లా, కైకమ్మని తిట్లా.
అవును.
రామాయణం అన్న చూసిన కనీసం అది ఆదర్శం, అన్నదమ్ముల ఆదర్శం అంతే.
అది మీరు ఇప్పుడు చెప్పారుగా, ఇందాక అక్కడ చెప్పారు కదమ్మా.
అది ఉంటే చాలు.
కాదు, ఊగులాడితే జీవుడు.
ఊరుకుంటే దేవుడు, ఊగులాడితే జీవుడు.
ఇప్పుడు మీరు చెప్పిందే మళ్ళీ చెప్పారు.
పెద్దోళ్ళ మాటలు అవి, ఎంత మంచి మాటలు నిజంగా స్వామి.
మీరే మాకు పెద్దోళ్ళు, మీరే మాకు పెద్దోళ్ళు. అవును కదమ్మా, కదమ్మా.
మనసు రాముడు రామాయణం రామాయణం అంటే స్వామి
మళ్ళీ ఇస్తాను.
ఇస్తారు.
పర్వాలేదు, ఏం కాదులే.
చేతిలో చేతిలో.
అదో రామాయణం అంటే కనీసం రాముడు లక్షణాలు కొన్నన్న స్వామీజీ అదే చెప్తారు, ప్రణవాత్మన స్వామీజీ. వాళ్ళ గుణాలు తెలుసుకోవాలి, వాళ్ళ గుణాలతో జీవించాలి. కొన్నన్న ఆదర్శంగా ఉండే తండ్రికి ఏమైంది, అన్నదమ్ములు ఎంత ఆదర్శంగా ఉన్నారు మనం అంటున్నామా? అది నేర్చుకోవాలి.
అయ్యో, అది నేర్చుకోవాలనే రాముడు అలా వచ్చి చూపించాడు.
వాళ్ళు చూపిస్తుండారు, ఇప్పటికీ చూపిస్తుండారు.
రాముడు రావడానికి కారణం ఏంటి? రాముడు రాఘవుడు రవికులుడితడు భూమి జకుపతి అయిన పురుష నిదానము. రాముడు రాఘవుడు రవికులుడితడు. కాబట్టి
అరకు పోయి తిరగేసి పలికినా కవిగా మలికినా అంటే రామ అన్నకుండా మరా మరా అన్నా కానీ ఆయన ధరించాడు కదా, ఇప్పటికీ ధరిస్తున్నాం కదా రామ అనుకొని.
ఓకేనా
ఏదైనా జరుగుద్దమ్మా, ఏదైనా రామో విగ్రహవాన్ ధర్మ.
అది
ఏ
ఆంజనేయ స్వామి అంటే నాయన నువ్వు త్రేతాయుగ వాసులనే తరింపు చేసినావు, నిన్ను దర్శించారు, నీ నామం యుగ యుగాలుగా ధరిస్తుంది నన్ను ఒక పుస్తకంలో రాశాను. నిజమా కాదా స్వామి?
నిజం నిజం కదమ్మా.
ఇప్పటికీ త్రేతాయుగం ఎంతకాలం ఉంది, ద్వాపరం వచ్చింది, కలియుగం వచ్చింది, ఇప్పటికీ రామ అనుకుని
స్వామి? ఫోన్ వచ్చింది, మళ్ళీ వస్తాను.
మీరా? కాదు కాదు, ఒక్క క్షణం. రెడ్డి అది ఆపి ఆ నల్ల బ్యాగ్
వెనకున్న స్వామి స్వామి పోతుంది.
శివశంకర్, ఆ ప్రసాదాలన్నీ తెచ్చి బ్యాగు రెడ్డి బంద్ చేసి కూర్చో.
మాకు ఇప్పుడు పెట్టారు కదా స్వామి.